హల్లెలూయా. తలవంచినట్లయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవంగలిగిన నా జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు. కీర్తనీయుడైన మా దేవానికి వందనాలు. వెల్పలలో మేము వంటి వారు లేరు అయ్యా. పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు గనుక నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. తండ్రి, మీరు ప్రేమించి సన్నిధిలో గడిపే గొప్ప సమయాన్ని మీరు మాకు ఇచ్చినందు బట్టి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఏదైనా వాక్యం ద్వారా ప్రతి బిడ్డతో నేరుగా స్పష్టముగా మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు కేవలం కేవలం మీరు మాత్రమే పొందమని ముందున్న సమయంలో తోడే నడిపించమని అందరి మీద సెలవు మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళారా, మన జీవితంలో కావాల్సిన ఆశీర్వాదాల కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం, ఎంతగానో కష్టపడుతూ ఉంటాం. అయినా కూడా అనేక సార్లు మన జీవితంలో ఏ రీతిగా ఉంటుంది అంటే దాన్ని మనం పొందలేకుండా ఉంటాం. మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం, కానీ మనం పొందలేకుండా ఉంటాం. అప్పుడు ఏమనుకుంటామంటే, ఇక ఈ ఆశీర్వాదం నా జీవితంలో రాదులే, నేను ఎంత ప్రయత్నం చేసినా ఈ ఆశీర్వాదం నా జీవితంలో ఉండదులే అనే ఒక నిరుత్సాహమైన పరిస్థితిలో మనం వెళ్తున్నప్పుడు నిజంగా ప్రేమైన వాళ్ళారా, ఆ స్థితిలో ఉన్న వారితో దేవుడు ఈరోజు నేరుగా మాట్లాడాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఎవరు మన దేవుడు అంటే స్పష్టంగా తేటగా మాట్లాడు. హల్లెలూయా. అనేక సార్లు అనేక సమస్యలు మన జీవితాల్లోకి వచ్చినప్పుడు మనం ఏ రీతిగా ఉంటామంటే కృంగిపోయేవారిగా, బాధపడేవారిగా ఉంటాం. అందుకే దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. చూద్దాం ప్రేమైన వాళ్ళ, మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు వచనాన్ని చదువుకుందాం.
యేసు వారిని చూచి, ఇది మనుష్యులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పెను.
హల్లెలూయా. అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, అయ్యా మీరు బాధపడుతున్న దాంట్లో వాస్తవం ఉంది, మీరు చేసిన ప్రయత్నం నిజమే, అయితే దాన్ని మీరు పొందుకోలేకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు మీరేమనుకుంటున్నారంటే ఇది ఇక మా జీవితంలో రాదు అని మీరు అనుకుంటే, దేవుడు అంటాడు ఇది మీకు అసాధ్యమే కానీ నాకు కాదు. అంటే దేవునికి కాదు అంట ప్రేమైన వాళ్ళ, దేవునికి కాదు. నిజంగా దేవుడు ఎంత చక్కగా తేటగా మనతో మాట్లాడేవాడు అంటున్నాడు. హల్లెలూయా. అటువంటి కార్యాలను అంటే మనిషి ప్రయత్నం, లేకపోతే మనిషి బలం, లేకపోతే తనకున్న టాలెంట్ ఆశీర్వాదాన్ని తీసుకురాలేకపోవచ్చు. కానీ అయితే దేవుడు అంటాడు, నేను నీకు అసాధ్యమే, నేను ఎన్ని ప్రయత్నం చేస్తాను నీకు అసాధ్యమే, కానీ నాకు కాదు అని చెప్పడం రాదు. చూద్దాం ప్రేమైన వాళ్ళ, అటువంటి దేవు అద్భుతాలు బైబిల్ గ్రంథం. ఎందుకంటే నిజముగా మాటలతో కాదు, కానీ మనం దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు అటువంటి కార్యాలు మనకు కనబడడం ప్రారంభిస్తాయి. లూకా సువార్త లూకా సువార్త ఐదవ అధ్యాయము నాలుగు నుంచి ఏడు వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చూద్దాం. ప్రేమైన వాళ్ళ, లూకా సువార్త ఐదో అధ్యాయం నాలుగో వచనం నుంచి ఏడవ వచనం వరకు. ఆయన బోధించిన చాలించిన తరువాత, నీవు దోణిని లోతుకు నడిపించి చేపలు పట్టుటకు నీ వల వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పగా, వారు అలాగూ చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారు వలలు పిగిలుచుండగా వారు దోణె వేరొక దోణిలో ఉన్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలెనని వారిని సంజ్ఞలు చేసి, వారు వచ్చి రెండు దోణెలు మునుగునట్లు నింపిరి. ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా, వాక్య భాగంలో రాయబడి ఉంటుంది. పేతురు ఏం చెప్తున్నాడు? అయ్యా, రాత్రి అంతయు కూడా నేను ప్రయాసపడి తిని అన్న మాట ఇక్కడ కనబడడం ప్రారంభిస్తుంది ప్రేమైన వాళ్ళ. అంటే రాత్రి టైంలో ఎక్కడ కూడా తను విశ్రమించలేదు, ఎక్కడ కూడా తను కునుకు తీయలేదు. తను ఏం చేశాడంట? రాత్రి అంతా కూడా పని చేశాను అనలేదు, ప్రయాసపడ్డా. అంటే ఎంత కష్టపడ్డాడో ప్రేమ. ప్రయాస అనే మాట ఎప్పుడు రాయబడి ఉంటుంది? హెవీగా చేస్తే ప్రయాస అవుతుంది, మామూలుగా చేస్తే కాదు ప్రేమ. ఇప్పుడు అతను అంటున్నాడు, పేతురు అంటున్నాడు ఏమని అంటే, అయ్యా నేను రాత్రి అంతయు కూడా ప్రయాసపడి తిని, అయితే నాకు ఏమీ దొరకలేదు అన్నాడు ప్రేమ. అంటే తన మాట ఏం చెప్తున్నాడు అంటే, అయ్యా నేను ప్రయాసపడ్డాను, నాకేమీ దొరకలేదు. అంటే ఇక తన జీవితంలో పొందలేను అనుకునే కదా ప్రేమ వల్ల ఏం చేస్తున్నాడు అంటే, దోణిలు దిగి దోణిని దరికి చేర్చి, ఎందుకంటే దరి నుంచి కొంచెం తొయ్యి అన్నాడంటే పేతురు ఏం చేస్తున్నాడు? దరి దగ్గర వలలు కడుక్కుంటున్నాడు. అంటే ఇక నా జీవితంలో ఈరోజు ఆ వేటలో ఏమి దొరకదని ఫిక్స్ అయిపోయి వల తీసుకొని వచ్చి కడుక్కుని క్లీన్ చేసుకుంటున్నాడు ప్రేమైన వల. అంటే తన జీవితంలో ఇక పొందలేను అనుకున్న ఆశీర్వాదాన్ని దేవుడు ఏం చేశాడంటే ఆ రెండు దోణిలు మునుగున్నట్లుగా. నిజంగా ప్రేమ వల్ల ఎటువంటి కార్యము అంటే మనుషులకు అది అసాధ్యమే, కానీ దేవుడు నిజంగా నాకు అనిపిస్తుంది ఎటువంటి సాధ్యము అంటే అతడు ఒకవేళ పట్టి ఉన్న అంత సంతోషం ఉండేది కాదేమో ప్రేమైన వాళ్ళ. పట్టి ఉన్నంత సంతోషం, ఎందుకంటే రెండు దోణిలు మునుగున్నంతగా, ఎంతగా అంటే తనతో ఉన్నవారు విస్మయమునందునంతగా. ఇంకా చూద్దాం ప్రేమైన వాళ్ళ, అదే లూకా సువార్త ఐదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు కూడా చదివి చదువుదాం.
ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడనున్న వారందరును విస్మయమొందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులగు యాకోబును యోహానును విస్మయమొందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుష్యులను పట్టువాడవై యుందువని సీమోనుతో చెప్పెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వల్ల రాయబడిన మాట, ఎందుకు నేను మాట జెబెదయి కుమారులు అనే మాట స్పెసిఫిక్గా చెప్పానంటే వాళ్ళు చేపల వ్యాపారం చేస్తున్నారు ప్రేమ. ఎందుకంటే దేవుడు పిలిచినప్పుడు, యేసు ప్రభు వారిని పిలిచినప్పుడు తమ తండ్రిని జీతగాళ్ళ దగ్గర విడిచిపెట్టి వెళ్ళిరి అని రాయబడి ఉంటుంది. అంటే ఏ రీతిగా ఉంది అంటే, వాళ్ళు వేటకు వెళ్ళడం కాదు, వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. అంటే అంతమంది పని చేస్తుంటే వాళ్ళకు చేపలు రాసి న్యాచురల్గా చూస్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. వారు సహితము వారు సహితము ఆ డే టైంలో ఏంటి ఇంత డే టైంలో చేపలే పడవే, అటువంటి ఇదేంటి రెండు దోణులు మునిగినంతగా విస్మయము నొందారంట. అంటే ఒక అసాధారణమైన అద్భుతాన్ని దేవుడు చేసినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే, మనం ప్రయత్నం చేసాం, అయితే మన జీవితంలో ఆశీర్వాదం మనం పొందుకోలేకపోతున్నాం. కాబట్టి మన జీవితంలో ఏ రీతిగా ఉంటుంది అంటే, నిరాశ, నిస్పృహ ఉంటే దేవుడు చెప్తున్నాడు, అయ్యా మీరు కష్టపడ్డారు వాస్తవమే, అయితే మీకు అసాధ్యమే, కానీ నాకు కాదు. అంటే దేవుడు మన జీవితాలను ఆశీర్వదించడం, దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయడం, దేవుడు నిజంగా మనల్ని ఆశీర్వాదకరంగా మార్చడం, మనకు ఒకవేళ దీవెన తెచ్చుకోవడం అసాధ్యమేమో, కానీ దేవునికి కాదంట. ఈరోజు దేవుడు మనతో నేరుగా స్పష్టముగా ఏం మాట్లాడుతున్నాడంటే, అయ్యా మీరు ఏదైతే పొందలేమనుకుంటున్నారో దానిని నేను ఇచ్చే దేవుడిగా ఉంటున్నా. హల్లెలూయా. నిజంగా ప్రేమ, ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. అనేక సార్లు అనేక సార్లు మన జీవితంలో మనం ప్రయాసపడిన తరువాత మన జీవితంలో మనం అద్భుతాలు పొందలేదనుకోండి, లేకపోతే మనం ఆశీర్వాదం దొరకలేదనుకో, నిరాశతో ఉంటాం. అందుకే మన దేవుడు మనల్ని తట్టి లేపడానికి ఈ వాక్యం ద్వారా మనం దర్శించాలని ఆశపడుతున్నాడు. ప్రేమైన వాళ్ళ, ఈ మాట చదివినప్పుడు మనకు అనిపిస్తుంది, అయ్యా బాగానే ఉంది, చాలా ఆదరణకరంగా ఉంది, అయితే నేను ఒక రాత్రి కాదు ప్రయాసపడింది, నేను ఇప్పుడు కృంగిపోతున్నానంటే ఏదో కొద్ది రోజులు ప్రయత్నం చేసి రాలేదని కృంగిపోలేదు బ్రదర్. నేను అనేక దినాలుగా అనేక దినాలుగా నేను ఈ స్థితిలో ఉన్నాను కాబట్టి నా హృదయం పగిలిపోతూ ఉంది, లేకపోతే నా హృదయం గాయంతో నిజముగా నొప్పి తట్టుకోలేకుంటున్నా, కాబట్టి కన్నీరు గారుస్తున్నాను అని చెప్తూ ఉంటారు ప్రేమ. చూద్దాం అటువంటి వ్యక్తులతో కూడా ప్రభు ఏం మాట్లాడతాడో చూడడం ప్రారంభిద్దాం ప్రేమ వల్ల. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం ప్రేమ వల్ల.
ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను.
ఒకవేళ మనం చూసినట్లయితే ప్రేమైన వల్ల ఇక్కడ రాయబడి ఉంటుంది. అతను చెప్తున్నాడు, అయ్యా నేను వస్తున్నాను. ఎన్ని రోజుల నుంచి? థర్టీ ఎయిట్ ఇయర్స్ నుంచి, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రేమైన వాళ్ళ. అయితే అయితే ఏ రీతిగా ఉంది అంటే, తాను వెళ్ళు లోపల ఇంకొక వ్యక్తి అద్భుతం. నిజంగా నాకు అనిపిస్తుంది ఎంత దయనీయమైన పరిస్థితి, ఎంత దయనీయమైన పరిస్థితి ప్రేమైన వాళ్ళ. ఎందుకంటే తను ప్రయత్నం చేస్తున్నాడు, కానీ తను ఎదురు చూస్తున్న దీవెన తన జీవితంలోకి రావడం లేదు. తను ఎదురు తాను ఎదురు చూస్తున్న దీవెన తన జీవితంలోకి రాలేదు ప్రేమైన వాళ్ళ.
అంటే ఒక రకంగా చెప్పాలంటే అతడు తన నిస్సహాయ స్థితిని చెప్తున్నాడు. నాకు ఎవరూ లేరు అంటే ఈ ఆశీర్వాదం నేను పొందుకోవాలంటే నాకు ఎవరో కావాలి, కాబట్టి స్వతహాగా స్వతహాగా నేనైతే పొందుకోలేను అనేది తన మాటల్లోనే తను చెప్తున్నాడు. ప్రేమైన వాళ్ళ ప్రయత్నం చేస్తున్నాడు కదా బ్రదర్, అతనిలో నిరుత్సాహం ఎక్కడ ఉంది అంటే అతను చెప్తున్నాడు యేసు ప్రభుతో ప్రేమైన వాళ్ళ ఏమని అంటే, నేను స్వతహాగా దాన్ని తీసుకోలేను, నేను చేస్తున్నాను ప్రయత్నం, నా చేత కావడం లేదు. అయితే దేవుడు ఏం చేశాడు అంటే మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళ. ఎనిమిది అదే యోహాను సువార్త ఐదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం.
యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను.
తాను ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తే ఏ ఆశీర్వాదం అయితే తీసుకోలేదో యేసు ప్రభు ఒక క్షణములో ఆ వ్యక్తికి ఆశీర్వాదం ఇవ్వడం ప్రారంభం. అంటే దేవుడు దీని ద్వారా మాట్లాడేది ఏంటి అంటే, అయ్యా నువ్వు స్వతహాగా ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డావు, నువ్వు తీసుకోలేకపోయావు కదా, అయితే అయితే దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వాదం తీసి తన చేతిలో ఇవ్వచ్చు. అంటే ఆ వ్యక్తికి చేత కాలేదు ప్రేమైన వాళ్ళ ఆ దీవెన తీసుకోవడం. అయితే దేవుడు ఏం చేశాడంటే తాను వచ్చి తాను ఎదురు చూస్తున్న బ్లెస్సింగ్ ఇచ్చినట్లుగా మనం చూడడం ప్రారంభం. ఎంత గొప్ప కృప ప్రేమ వల్ల. హల్లెలూయా. ఎందుకంటే ప్రేమ వల్ల నిజంగా నాకు కనిపిస్తుంది, ఏదైతే తన శక్తితో తాను పొందుకోలేకపోయాడో దానిని దేవుడు చేయడం ప్రారంభించాడు. అనేక సార్లు అనేక సార్లు మన జీవితంలో కూడా మన శక్తితో మనం పొందుకోలేమంటే ఇది ఇంతేనేమో, ఇట్లే ఉంటుందేమో. అందుకే దేవుడు అంటున్నాడు, ఈరోజు వాక్యం చూస్తున్నాం, ప్రతి బిడ్డతో దేవుడు మాట్లాడుతున్న మాట, ఇది నీకు అసాధ్యమేమో కానీ నాకు కాదు. అంటే ఎన్ని రోజులు ప్రయత్నం చేసినా నీ సొంత బలముతో దాన్ని తీసుకోలేకపోయినా నిజముగా ప్రేమ అంత టైంలో చిటికేసినంత టైంలో దేవుడు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. అటువంటి భీకరమైన కార్యాలు చేసే దేవుడుగా తనను తాను ప్రత్యక్షపరచుకుంటున్నాడు ప్రేమ. ఎవరు మన దేవుడు అంటే అసాధారణమైన కార్యాలు, మన బలమునకు మించి మనం పొందుకోలేని ఆశీర్వాదాలు ఒకవేళ మనం పొందుకునేటట్టుగా చేసే దేవుడు ప్రేమైన వాళ్ళు. అనేక సార్లు మనం అనుకుంటాం సాయం లేదు కాబట్టి గెలిచలేదు, కానీ సాయం ఉంటే తీసుకునే వాళ్ళం మేము, సహాయం ఉండింటే నాకు ఆ పొలిటికల్ లీడర్ తెలిసి ఉంటే నేను అద్భుతం పొందేవానేమో, లేకపోతే ఇది ఉంటే తీసుకుంటేవానేమో, ఆ వ్యక్తి కూడా అదే అన్నాడు కదా, ఆ వ్యక్తి ఉంటే తీసుకునేవాడు, తీసుకుంటారో తీసుకోలేదో ప్రేమ అని తలంపు కూడా చేస్తూ ఉంటుంది సతాను అనేక సార్లు. మరి అటువంటి వ్యక్తిని కూడా ఈరోజు మనం చూడడం ప్రారంభిద్దాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వరకు చదువుకుందాం ప్రేమైన వారు.
వారా సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోనె దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకెదురు పడెను. వాడు సమాధులలో వాసము చేసెడివాడు. సంకెళ్లతోనైనను ఎవడునూ వాని బంధింపలేకపోయెను. పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తునియలుగా చేసెను గనుక ఎవడునూ వానిని సాధుపరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడునూ రాత్రింబగళ్ళు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరచుకొనుచు నుండెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా, అనేక మంది ఆ వ్యక్తిని ట్రై చేస్తారంట. ఎందుకు అంటే తాను ఒకవేళ నాకు అనిపిస్తుంది గాయపరచుకోకుండా, లేకపోతే ఒకవేళ బట్టలు కట్టుకుని ఊర్లో ఉండేటట్టుగా ఎంత ప్రయత్నం చేసినా వారి చేత కాకపోయిందంట. వారు ఆ వ్యక్తిని సాధుపరచలేకపోయిరి అన్న మాట మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళ. అంటే మనుషుల సహాయం ఉన్నా కూడా తన జీవితంలో తాను బాగుపడలేకపోయాడు. అనేక సార్లు అనేక సార్లు చాలామంది విశ్వాసులు కూడా అనుకుంటుంటారు విశ్వాసులు కూడా అనుకుంటుంటారు ఏమని అంటే, మాకు మనసులో సహాయం ఉండింటే ఒకవేళ దీన్ని పొందుకునే వారమేమో. అయితే ఇక్కడ రాయబడింది, అటువంటి ఉన్నా కూడా పొందుకోలేకపోయారంట. ఎంత ప్రయత్నం చేసి ఉంటారు, ఎంత కష్టపడ్డారు, అయినా పొందుకోలేకపోయారంట. అయితే దేవుడు ఏం చేస్తాడో చూడడం ప్రారంభిద్దాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయం పదహైదవ వచనం చదువుదాం ప్రేమైన వాళ్ళరా.
జనులు జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి సేన అను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుండియుండుట చూచి భయపడిరి.
ఇక్కడ చూస్తే ప్రేమ ఏమైందంట, ఇది ఎంతమంది ప్రయత్నం చేస్తే జరగనిది దేవుడు చాలా ఈజీగా, ఇంకొక మాటలు చెప్పాలంటే ఒక్క మాటతో అద్భుతం చేయడం ప్రారంభించాడు. అంటే దేవునికి ఎంత సాధ్యము, మనం ఎంత ప్రయాసపడతాము అయినా మనం పొందుకోలేము. ప్రభా నీవు ఏ రీతిగా ఉంటుందంటే దేవుడు అంటాడు ఒక్క మాట చాలు. అందుకే ఒక్క మాట చాలంట ప్రేమ. అంటే దేవుని దృష్టిలో మనకున్న సమస్య ఏ పాటిది అంటే ఆయన ఒక్క మాట చెప్తే చాలు. అటువంటి బలమైన అద్భుతాలు జరిగించే దేవుడుగా మన దేవుడు ఉంటాడు. మరి ఏ సమస్యతోనూ బాధపడుతున్నావు, ఏ సమస్యను బట్టి కృంగిపోతున్నావు, ఇది జరగదు అని దేవుడు అంటాడు. ఇది నాకు జరిగించే దేవుడు ఎవరంట? ఒక్క మాట. హల్లెలూయా. అంటే దేవుడు మనకుంటుండగా దేవుని పాదాలు పట్టుకుందాం. తద్వారా.
గొప్ప దీవెనలు పొందడం. తలలు వంచి దేవుడి వాక్యాన్ని దీవించుగాక. తలలు వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు, స్తోత్రాలు నాయన. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు. కీర్తనీయుడమైన మా దేవానికి వందనాలు. వెల్పలలో మీ వంటి వారు లేరు అయ్యా. పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు అయ్యా లేరు గనుక నీకు వందనాలు, స్తోత్రాలు. ఇది నా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందు బట్టి వందనాలు. అనేక సార్లు ప్రభు మా ఎఫెక్ట్ని బట్టి అయ్యా మేము ప్రయత్నం చేసిన దాన్ని బట్టి రానప్పుడు మేము కృంగిపోయేవారిగా, బాధపడేవారిగా, కన్నీరు గార్చేవారిగా ఉంటే అయ్యా అటువంటి ఇక నా జీవితంలో జరగదు అనుకుంటే మీరు ఒక్క మాట చేత, ఒక్క మాట చేత తండ్రి అయ్యా అద్భుతాలు చేసిన దేవుడవు కదయ్యా. అదే దేవుడిగా వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డలో ప్రత్యక్షము కాండి. మీ ఒక్క మాట చాలు నాయన. నీ బిడ్డల జీవితంలో ఉన్న ప్రతి సమస్య పోవడం అంత ఈజీగా మీ కళ్ళ ముందు అది ఉంటుండగా, నీ బిడ్డలకు అది మీరు ఇచ్చే దేవుడుగా ఉంటుండగా, ఎంతమంది అయితే ఆయా సమస్యలు గుండా వెళ్తూ బాధపడుతున్నారు, కార్యాలు చేయి, నీ కార్యాలు చేయి, నీ కార్యాలు చేయి ప్రభు, నీ కార్యాలు సంపూర్ణము చేయమని ప్రార్థిస్తున్నాను. మహిమ కలిగిన దేవుడవై మీరే అద్భుతాలు చేయి. వారు ఎన్ని దినాలుగా సమస్యలతో బాధపడుతున్నారు ప్రభు, అయ్యా మీరు ఎరుగుదురు ప్రభు. ఎందుకంటే బైబిల్లో రాయబడింది నాయన, అతడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడి ఉంటే యేసు చూచి రాయబడింది నాయన, తండ్రి తండ్రి ప్రభువా, నిజముగా ప్రభువా. అదే రీతిగా ఎంతమంది ఏ ఎన్ని సంవత్సరాల నుంచి నలిగిపోతున్నారు, కోర్టు కేసెస్ అయా, హెల్త్ ఇష్యూస్ అయా, లైఫ్లో సెటిల్మెంట్, మ్యారేజెస్, జాబ్స్, సంతానం అనేది అయ్యా వారి సమస్యలను బట్టి వారి కన్నీరు కాస్తు అయ్యా నీ మాట చేత అద్భుతాలు చేయి, నీ మాట చేత అద్భుతాలు చేయను ఆయన. వాక్యం చూస్తున్నారు, అదే దేవుని శక్తి. బైబిల్లో ఏ దేవుని అయితే ప్రకటించి అదే దేవుని శక్తిని ఆయన దీపించు, కార్యములు జరిగించి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తున్నాను. ఎంతైనా నమ్మదగిన మా గొప్ప దేవ, నీ కార్యాలు జరిగించి మీరే మహిమ పొందండి. పరిచర్యను సహకరిస్తున్న ప్రతి బిడ్డ వారి కుటుంబాలు అయ్యా అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు ప్రత్యేకంగా నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకో. తాకండి నాయన, స్వస్థతపరచండి, తాకండి, స్వస్థతపరచండి. స్వస్థతపరిచే యెహోవాగా అయ్యా నేనే అన్నావు నాయన, మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకోనమని ప్రార్థన చేసి ఓ గొప్ప దేవా, కార్యాలు జరిగించు, నీ కార్యాలు జరిగించు అయ్యా, నీ కార్యాలు సమృద్ధిగా జరిగించుమని ప్రార్థన చేసి జీవ ప్రదాతవై తండ్రి నీ కార్యాలు జరిగించి మీరే మహిమ పొందు. అయ్యా నిజముగా ఆత్మ కోసం, ఆత్మవరాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక దినాలు కానీ అయ్యా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న బిడ్డలు మీరు చూపిస్తున్నారు. అనేక దినాలు సంతానం దీవించి ఆశీర్వదించి కార్యాలు నూతన గృహం, వెహికల్ అభివృద్ధి అనుగ్రహించి పరిచర్య సహకరిస్తూ షేర్ చేయడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా, ఆర్థికంగా ప్రతి బిడ్డను వారి కుటుంబం దీవించారు. ప్రతి దీవెన ఇన్వాల్వ్ ప్రతి బిడ్డ దీవెన అనుగ్రహించి మీరే మహిమ. ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డ ఒక అద్భుతం చేసి మీరే మహిమ యేసు నామమందు కేవలం మీరు మాత్రమే మహిమ పొందు. పరిచర్యలన్నింటిలో ప్రతి బిడ్డను దీవించారు. గొప్ప కార్యం చేయండి. సమస్త మహిమ నీకు చెల్లిస్తాం. యేసు ప్రభు, ఎవరైతే అనేక దినాల పాప కాడిలో విడిపించి మీరే మహిమ పొందు. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.